అక్రమ గురు పట్టాభిషేకంపై వివాదం. తిరుపతి పట్టణంలోని రాజన్న పార్క్ ఎదురుగా ఉన్న సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చిలో ఈ నెల 27న గురు పట్టాభిషేకం నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని, ఇది దక్షిణాంధ్ర లూథరన్ సంఘం (SALC) సంఘం చట్టానికి విరుద్ధమని పలువురు పాస్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు. మంగళవారం రేణిగుంట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో పాస్టర్లు మాట్లాడుతూ SALC నియమావళి ప్రకారం ప్రవేశ పరీక్ష, ministries, board of evangelism, executive committee ఆమోదాలు, బిషప్ సిఫార్సుతో గుర్తింపు పొందిన దైవజ్ఞ కళాశాలలో విద్య పూర్తి చేసిన వారికి గురుపట్టాభిషేకానికి అర్హత ఉంటుందని వారు వివరించారు. ఈ విధి విధానాలు పాటించకుండా కొందరు ఎంపిక చేసి అభిషేకం జరపడం సంఘ ప్రతిష్టకు భంగం కలిగించడమే కాకుండా నియమిత పాస్టర్ల ఉద్యోగ భద్రత, వారి కుటుంబాల భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. ఈ వ్యవహారం దక్షిణాంధ్ర లూథరన్ సంఘ వ్యాప్తంగా గందరగోళం సృష్టిస్తుందని తెలిపారు.
దాన్ని మేము చాలా భయంకరంగా we are against that, దాన్ని ఖండిస్తున్నాము. ఏదైనా ఛాన్స్ ఉంటే ప్రభుత్వం దయచేసి మాకు ఈ విషయంలో హెల్ప్ చేయాలి అని మేము అడుక్కుంటున్నాం. Thank you.
పడుతుంటే ఇలాంటి అక్రమమైన పద్ధతుల్లో చేయడం సంఘానికి ఏమైనా లాభమా? విజ్ఞులైనటువంటి SALC సభ్యులు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా మీడియా, ఇంకా ప్రభుత్వపు అధికారులు ముఖ్యంగా ఆలోచించి అనేక మంది వాస్తవంగా పనిచేస్తున్నటువంటి కాపర్లు వాళ్ళ జీవితాలు రోడ్డున పడ్డాయి. ఇప్పటికే చాలా సంఘాలు బైఫర్కేట్ అయిపోయి ఒకటి రెండుగా, రెండు మూడుగా అయిపోయి సరైన వృత్తి లేకుండా వాళ్ళు భార్య పిల్లలతో బాధపడుతున్నారు. వీళ్ళకందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మరి సంఘ అధికారుల మీద ఉంది. ప్రత్యేకించి ప్రభుత్వం వారు దీనిలో చొరవ తీసుకొని వీధిని పడ్డటువంటి కాపర్లు జీతాలు లేకుండా, భత్యాలు లేకుండా ఎంతగానో బాధపడుతున్నారు. వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రభుత్వం కూడా సహాయం చేయాలి. గతంలో మరి ప్రభుత్వం ద్వారా చాలామంది కాపర్లకి సహాయం చేశారు. దానికి ప్రభుత్వానికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ విషయంలో కూడా న్యాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు రెవరెండ్ దేశిగన్ అనురాగ్. గొట్టికాడు నిండలి అనే ప్యారిష్లో నేను సర్వ్ చేస్తూ ఉన్నాను. మరి అందరికీ ఒక విషయం తెలియజేయాలండి. పాస్టర్గా గురుపట్టాభిషేకం జరగాలి అంటే ఇక్కడ ఉన్న పాస్టర్స్ అందరూ అట్లీస్ట్ 4 ఇయర్స్ బీడీ చదివి ఉండాలి, బ్యాచిలర్ ఆఫ్ డివినిటీ అనే కోర్స్ చదివి ఉండాలి. నా గురించి చెప్పాలంటే నేను 8 ఇయర్స్ చదువుకొని ఉన్నాను. 4 సంవత్సరాలు నేను బ్యాచిలర్ చదివి ఉన్నాను, 1 సంవత్సరం డిప్లొమా, 2 సంవత్సరాలు మాస్టర్స్ డిగ్రీ చేసి విలేజ్లో, గొట్టికాడు అనే విలేజ్లో నేను పనిచేస్తూ ఉన్నాను. 2 చర్చెస్ ఉన్నాయండి. అయితే ఇప్పుడు జరిగే ఈ అక్రమ కార్యాల్లో నాకు ఒక చర్చి లేకుండా చేశారు. నాకు జీతం వచ్చేది 2 చర్చెస్ నుంచి వస్తుందండి. ఇప్పుడు ఒక చర్చిలో లేకుండా దాన్ని చీల్చేస్తున్నారు. ఇవన్నీ జరిగి ఇప్పుడు కొంతమందికి ఇల్లీగల్గా కొంతమందికి ఆర్డినేషన్స్ అనేది, గురుపట్ట అభిషేకం అనేది జరుగుతుందండి. మేమందరం చదువుకొని, ఆ తర్వాత మా గురువులు ఎగ్జిక్యూటివ్ కమిటీ నుండి వాళ్ళు మమ్మల్ని ఓకే అని చెప్పి, మా సంఘము మేము ఒక 6 మంత్స్ ట్రైనింగ్ తీసుకుంటాము. ఆ సంఘం నుండి ఓకే, ఇతను మాకు పాస్టర్గా చెయ్యొచ్చు అని వాళ్ళు మాకు రికమెండేషన్ లెటర్ పంపించిన తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళు మమ్మల్ని ఓకే చేసి మాకు గురుపట్ట అభిషేకం చేస్తారు. మా సీనియర్స్లో కూడా చూసారంటే, గవర్నమెంట్ సర్వీస్ చేసిన వాళ్ళు వాలంటీరీ రిటైర్మెంట్ తీసుకొని, వాళ్ళు 4 సంవత్సరాలు చదువుకొని, ఆ తర్వాత గురుపట్ట అభిషేకం చేసుకొని సేవ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. ఇప్పటికీ వాళ్ళు రిటైర్ అయిపోయినారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు సేవ చేయాలని అనుకున్న దాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కరెక్ట్ అయిన ప్రొసీజర్ అనేది ఒకటి ఉంది. చదువుకొని దానికి సంబంధించిన వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కమిటీలో వాళ్ళు ఓకే చేసిన తర్వాత ఆర్డినేషన్ తీసుకుంటే మాకేం ప్రాబ్లం లేదు. సడన్